SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు అయితే నేను మీకోసం హైదరాబాద్లోని పెద్ద అంబర్పేట శ్రీరామ్ ఆటో మాల్కి అయితే వచ్చాను. ఈ యొక్క ఆటో మాల్లో వచ్చేసి కొన్ని హార్వెస్టర్లు అయితే వేలంలో అయితే ఉన్నాయి. ఇంకొన్ని హార్వెస్టర్స్ వచ్చేసి నెక్స్ట్ మంత్ అయితే వేలంకి అయితే వస్తాయి. మరి యొక్క హార్వెస్టర్ల గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీకు కనుక నా యొక్క ప్రయత్నం నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ని అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అనేది మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్టయితే కుబోటా హార్వెస్టర్ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్ అనమాట. ఇన్సూరెన్స్ అయితే లేదు వెహికల్కి, ట్యాక్స్ కూడా లేదు. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్సీ వచ్చేసి సేల్స్ ఎన్ఓసి ఉంది. అలాగే ఆర్టీఏ వచ్చేసి రంగారెడ్డి ఆర్టీఏ ఇది. పర్మిట్ కూడా లేదు వెహికల్కి. కండిషన్ వచ్చేసి ఫేర్ కండిషన్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ అయితే ఫేర్ కండిషన్. ఫ్రెండ్స్, ఒకటి వచ్చేసి టేఫ్ హార్వెస్టర్ కూడా ఉంది. మోడల్ వచ్చేసి రెండు వేల పదహారు మోడల్. కండిషన్ వచ్చేసి యావరేజ్ ఉంది. ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఆర్టీఏ వచ్చేసి యాదాద్రి ఆర్టీఏ. ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్స్ ఉన్నాయి. కండిషన్ యావరేజ్ ఉంది. ఇది వచ్చేసి John Deere harvester, four wheel drive harvester. ఇది సోనాలిక. ఇవన్నీ ఆప్షన్లు అయితే ఈసారి అయితే లేవు, నెక్స్ట్ మంత్ వస్తాయి. ఈసారి మాత్రం కుబోటా హార్వెస్టరు, టెఫే హార్వెస్టరు ఈ రెండే అయితే ఉన్నాయి. ఇది కూడా జాండియర్ హార్వెస్టర్. కాకపోతే వీటి డీటెయిల్స్ అయితే మన దగ్గర అయితే లేవు ప్రస్తుతం. ఈ వెహికల్స్ వచ్చేసి నెక్స్ట్ మంత్ ఆప్షన్లు అయితే వస్తాయంట. ఇది వచ్చేసి Eicher harvester, two wheel drive. Condition check చేసుకొని తీసుకోవాలి. వాళ్ళు వెహికల్ ఏ కండిషన్లో ఉందో యాజ్ it is ఆ కండిషన్లోనే ఇచ్చేస్తారు. నో వారంటీ నో గ్యారంటీతో అయితే ఇచ్చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా హార్వెస్టర్లు ఉన్నాయి. ఇంకా చాలా జాండియర్ హార్వెస్టర్లు ఉన్నాయి, సోనాలిక హార్వెస్టర్ ఉంది, ఇంకా ఐచర్ హార్వెస్టర్ ఉంది. ఈ హార్వెస్టర్లన్నీ నెక్స్ట్ మంత్లో అయితే ఉంటాయి ఆప్షన్లో. ఈ మంత్లో అయితే కేవలం రెండే హార్వెస్టర్లు ఉన్నాయి. నెక్స్ట్ మంత్ హార్వెస్టర్లు కూడా మీకు ముందే చూపిస్తున్నాను. కాకపోతే వాటి మోడల్స్ కానీ డీటెయిల్స్ కానీ మనకు తెలీదు. కండిషన్లు మాత్రం చెక్ చేసుకుని తీసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే ఆప్షన్లో పార్టిసిపేట్ అయితే చేయాలి. ఆప్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఇరవై వేలు ప్లస్ నూట ఇరవై రూపాయలు అయితే పే చేయాలి. ఓకేనా? మీరు ఏ వెహికల్ తీసుకోపోతే ఇరవై వేలు అనేది రిటర్న్ ఇస్తారు, నూట ఇరవై రూపాయలు అనేది రిటర్న్ అయితే ఇవ్వరు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కింద అయితే ఉంచుకుంటారు.